నారాయణపేట జిల్లా క్రిష్ణా మండలం ముడుమాల్ గ్రామంలో నిలువురాళ్లపై డెక్కన్ హెరిటేజ్ అకాడమీ చైర్మన్ వేదకుమార్, ప్రొఫెసర్ కేపీ రావు ఆధ్వర్యంలో పరిశోధనలు జరిపారు. ఉస్మానియా యూనివర్సిటీ పురావస్తు శాఖ విద్యార్థులతో కలిసి నిలువురాళ్లను సందర్శించి వాటి ప్రాముఖ్యత గురించి అధ్యయనం చేశారు. ఈ సందర్భంగా వేదకుమార్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి వీటిపై పరిశోధన చేస్తున్నామని వెల్లడించారు. యునెస్కో జాబితాలో చోటు కోసం కృషి చేస్తున్నామని అన్నారు. ప్రొఫెసర్ కేపీ రావు మాట్లాడుతూ పరిశోధనలో భాగంగా సూర్యోదయం, సూర్యాస్తమయం వరకు పరిస్థితిని రికార్డు చేస్తున్నట్లు తెలిపారు.
దీని యొక్క ప్రత్యేకతను గుర్తించి దీన్ని యునెస్కోకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశం కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి దక్కన్ హెరిటేజ్ అకాడమీ ఇరవై మూడులో ఎంఓయు ఒప్పందం చేసుకొని ఈ జూన్ సోల్స్టిసే కానీ, సెప్టెంబర్లో ఈక్వినాక్సే కానీ, మళ్ళీ జా- జా డిసెంబర్లో సోల్స్టిసే కానీ, వింటర్ సోల్స్టిసే కానీ, మళ్ళీ మార్చిలో ఈక్వినాక్సే కానీ, ఈ రకంగా ప్రతి సంవత్సరం ఈ నాలుగు అబ్జర్వేషన్కి సూర్యోదయము సూర్యాస్తమయాన్ని చూస్తూ రెగ్యులర్గా ప్రతి నెల కూడా రెండు మూడు రోజులు ఇక్కడ క్యాంప్ చేస్తూ ఈ ముడుమాల్ సైట్ యొక్క విశిష్టతను వె- వెలికి తీసి కన్జర్వ్ అండ్ రెస్టోరేషన్ దీన్ని డాక్యుమెంటేషన్ చేసి ఆ, కేంద్రం నుంచి యునెస్కోకు ప్యారిస్కు పంపించిన పదకొండు నెలల్లో మన ఈ యొక్క ము- ముడుమాల్ మెగలిథిక్ సైట్కు మనకు యునెస్కో టెంటేటివ్ లిస్ట్లో పొందుపరచడం అంటే దేశంలో ఇప్పటి వరకు నలభై మూడు సైట్లకు ఇచ్చారు.
మేము ఇక్కడ మార్నింగ్, ఈవినింగ్ అంటే పొద్దున్న సాయంత్రం కూడా అబ్జర్వేషన్స్ చేస్తున్నాము. మేము అంటే నిన్న మార్నింగ్ చేసిన అబ్జర్వేషన్స్లో మాకు ఇక్కడ నిలువు రాళ్ళు ఉన్న మూడు రాళ్ళు ఉన్న ఒక వరుస ఎగ్జాక్ట్గా సూర్యుడికి అభిముఖంగా రావటం రికార్డు చేసుకున్నాము.